ఏపీలో 2024 ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 164 సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకుంది. టీడీపీ, బీజేపీ, జనసేన అద్భుత విజయం సాధించాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఈసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్యాబినెట్లో పాత కొత్త కలయికతో అవకాశం కల్పించారు. చాలామంది యువ నాయకులకి, మహిళా నాయకురాళ్ళకి అవకాశం ఇచ్చారు. వారిలో గుమ్మిడి సంధ్యారాణి ఒకరు. టీచర్గా మొదలైన ఆమె ప్రస్థానం నేడు మంత్రి స్థాయికి వచ్చారు. ఏపీ గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. మక్కువ మండలం కవిరిపల్లిలోని మార్చి 15, 1974లో జన్ని ముత్యాలు పార్వతమ్మ దంపతులకు సంధ్యారాణి జన్మించారు. విజయనగరంలోని ఎంఆర్ మహిళా కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. గిరిజన సంక్షేమ శాఖలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తారు ఆమె. ఆమె మెట్టినిల్లు సాలూరు నియోజకవర్గ పరిధి మెంటాడ మండలం లింగాల వలస. ఆమె భర్త జయకుమార్ ప్రముఖ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆమెకు కుమారుడు పృథ్వీ, కుమార్తె ప్రణతి ఉన్నారు. సంధ్యారాణి తండ్రి జన్ని ముత్యాలు. ఆయన కూడా 1972 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సాలూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన రాజకీయ వారసత్వం పుణికిపుచ్చుకుని రాజకీయాల్లోకి వచ్చారామె. ఇక సంధ్యారాణి గారి రాజకీయ జీవితం చూస్తే సంధ్యారాణి కాంగ్రెస్ పార్టీ ద్వారా 1999లో రాజకీయాల్లోకి వచ్చారు. వివిధ హోదాల్లో పనిచేశారు. 1999 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సాలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తన సమీప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజేంద్ర ప్రతాప్ భంజ్దేవ్ చేతిలో 14,970 ఓట్ల తేడాతో ఓటమిపాలయ్యారు. 1999 నుంచి 2006 వరకు సాలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేశారు. 2004లో కాంగ్రెస్ టికెట్ దక్కలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో స్త్రీ శిశు సంక్షేమ శాఖ విశాఖ రీజియన్ చైర్పర్సన్గా ఆమెకు పదవి ఇచ్చారు. 2007 నుంచి 2009 వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యురాలుగా చేశారు. 2009 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ టికెట్ ఆమెకు లభించలేదు. దీంతో ఆమె 2009లో తెలుగుదేశంలో చేరి సాలూరు టికెట్ సాధించారు. సంధ్యారాణి 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున సాలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పీడిక రాజన్నదొర చేతిలో 1656 స్వల్ప ఓట్ల తేడాతో ఓటమిపాలయ్యారు. 2014లో అరకు లోక్సభ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2015లో తెలుగుదేశం పార్టీ తరఫున శాసనమండలి సభ్యురాలుగా ఎన్నికయ్యారు. 2021 వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు ఆమె. 2020లో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యురాలుగా చంద్రబాబు ఆమెకు అవకాశం ఇచ్చారు. అలాగే అరకు పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఆమెను నియమించారు చంద్రబాబు. సంధ్యారాణి 2024లో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో సాలూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ నేత పీడిక రాజన్న దొరపై 13,733 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి శాసనసభకు ఎన్నికయ్యారు.
పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ కాగా రంపచోడవరం, పాడేరు, అరకులోయ, సాలూరు, కురుపాం, పాలకొండ స్థానాలు ఎస్టీ రిజర్వ్డ్. వాటిలో అరకులోయలో బీజేపీ అభ్యర్థి రాజారావు, పాలకొండలో జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ, రంపచోడవరంలో మిరియాల శిరీషాదేవి, పాడేరులో గిడ్డి ఈశ్వరి, కురుపాంలో జగదీశ్వరి, సాలూరులో సంధ్యారాణి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. పాడేరు, అరకులోయ మినహా రంపచోడవరంలో టీడీపీ అభ్యర్థి శిరీషాదేవి, పాలకొండలో జనసేన అభ్యర్థి జయకృష్ణ, కురుపాంలో జగదీశ్వరి, పార్వతీపురంలో విజయకుమార్, సాలూరులో సంధ్యారాణి విజయం సాధించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 164 సీట్లు కూటమి గెలుచుకుంది. కేవలం వైసీపీ 11 సీట్లకు పరిమితమైంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. కేబినెట్లో గుమ్మిడి సంధ్యారాణికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. జూలై 12న మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు ఆమె. అరకులోయ పార్లమెంటు స్థానంలో సాలూరు నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించిన సంధ్యారాణికి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కడం పట్ల కూటమి శ్రేణులు ఆనందం వ్యక్తం చేశారు. అరకు పార్లమెంట్ స్థానం వైసీపీకి కంచుకోటగా ఉండేది. 2014-19 ఎన్నికల్లో 7 అసెంబ్లీ స్థానాలతో పాటు ఎంపీ స్థానం ఆ పార్టీ కైవసం చేసుకుంది. 2024 ఎన్నికల్లో మొత్తం 7 అసెంబ్లీ స్థానాల్లో 5ంటిని కూటమి అభ్యర్థులు కైవసం చేసుకోగా వైసీపీ కేవలం 2 స్థానాలకు పరిమితమైంది. ఎమ్మెల్యేగా మొదటిసారి విజయం సాధించిన సంధ్యారాణికి మంత్రివర్గంలో చోటు దక్కడం విశేషం. 2009లో సాలూరు ఎమ్మెల్యేగా, 2014లో అరకు ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినా ఆమె సేవలను గుర్తించిన చంద్రబాబు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. ఈసారి సాలూరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆమె మంచి విజయాన్ని సాధించారు. గిరిజన సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో సంధ్యారాణికి అవకాశం కల్పించారు. గతానికి భిన్నంగా అరకులోయ పార్లమెంటు స్థానం పరిధిలో కూటమి ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో చోటు దక్కడంపై మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. 2024 ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా సాలూరు బరిలో దిగారు. తన వ్యూహ చాతుర్యంలో ఎన్నికల్లో చక్రం తిప్పారు. అధిక ఓట్లతో విజయం సాధించి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేశారు. రాష్ట్రంలో అతి పురాతన మున్సిపాలిటీ సాలూరు. ఇద్దరు గిరిజన సంక్షేమ మంత్రులు ఇక్కడి నుంచే పనిచేశారు. 72 సంవత్సరాల చరిత్ర కలిగిన సాలూరు నియోజకవర్గంలో మొదటిసారిగా ఓ మహిళా ఎమ్మెల్యేగా గుమ్మిడి సంధ్యారాణి విజయం సాధించి రికార్డు నమోదు చేశారు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఆమెపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. ఆ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఆమె పాటుపడ్డారు. ఇక ఆమె ఆస్తి సుమారు 2 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. గిరిజన ప్రాంతాల్లో డోలీ కష్టాలు తీరేలా రహదారి సౌకర్యం కల్పిస్తానని, గిరిజనులకు విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు అందిస్తే వారి కష్టాలు 90% తీరినట్టేనన్నారు. వసతి గృహాల్లో ఉద్యోగుల కొరతను పరిష్కరించి విద్యార్థులకు మెరుగైన విద్య, పౌష్టికాహారం సక్రమంగా అందేలా కృషి చేస్తానన్నారు మంత్రి.
ఇక ఐటీడీఏ, జీసీసీలను బలోపేతం చేసి గిరిజనులకు మెరుగైన సేవలు అందించేలా కృషి చేస్తానన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కూటమి అజెండా అని, స్త్రీ శిశు సంక్షేమం కోసం ప్రాధాన్యత ఇస్తానన్నారు. మహిళా రక్షణే కర్తవ్యంగా పనిచేస్తానని, తాను మంత్రి అయినా ఎప్పుడూ గిరిజన ఆడబడుచునే అన్నారు. తన విజయం సాలూరు నియోజకవర్గ ప్రజలందరి విజయమని, బలం బలగం నాయకులు కార్యకర్తలు ప్రజలేనన్నారు ఆమె. ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉంటానన్నారు సంధ్యారాణి. రాజకీయంగా ఎంతో కష్టపడిన ఆమెకు ఇన్నాళ్లకు ఎమ్మెల్యేగా విజయం, దాంతోపాటు మంత్రి పదవి వచ్చింది. ఆమె అభిమానులు, కేడర్ చాలా ఆనందపడ్డారు ఆమె మంత్రి పదవి రావడంతో. మంత్రిగా ఆమె అద్భుతమైన పాలన అందిస్తూ పేద ప్రజలకు మరింత సేవ చేయాలని, రాజకీయంగా మరింత ఉన్నతికి చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం.